మనం చూస్తున్నట్లయితే 7వ అధ్యాయం 10వ వచనము. యెహోవా, నీ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడైయుండుట చూచితిని కనుక నీవును నీ ఇంటి వారును ఓడలో ప్రవేశించండి.
యెహోవా, నీ తరము వారిలో నీవే నీతిమంతుడవు కనుక నీవును నీ ఇంటి వారును ఓడలో ప్రవేశించుడి. పవిత్ర జంతువులలో ప్రతి జాతి పోతులు ఏడును మేకలను ఏడును.
పవిత్ర జంతువుల్లో గాని ప్రతి జాతి పోతులో గాని. ఎందుకు అంటే దేవుడు ఎవరి ప్రార్థన ఆలకించాడు? నోహారు ప్రార్థన ఆలకించాడు కాబట్టి నోహారుతో దేవుడు మాట్లాడుచున్నాడు. ఏమని అంటే, నోవా, నేను తేరి చూసినప్పటికీ నువ్వు చక్కగా ప్రార్థన చేస్తూ ఉన్నావు. నీవు నీ ఇంటి వారు మాత్రమే రక్షించబడడానికి ఒక రక్షించబోచున్నాను. మెదలన్నీ దిబ్బలైపోతాయి. జలమైపోయిన జనులందరూ కూడా ఏమైపోతారంట? పురుగు పోసిన చెరువులో వేసిన మందు ఆ యొక్క ఉన్న చేపలు ఏమైపోతాయి? విలవిలలాడి చనిపోతాయి. అలాగే మెట్లయిపోతాయి. కాబట్టి జనులు ఎవరు ఉండరు. నీవు నీ కుటుంబం మాత్రమే ఉంటారు. కాబట్టి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క పాకే పురుగుతో సహా, ఎగిరే పక్షితో సహా, జంతువులతో సహా ప్రతిదీ రెండు, ఒకటి పురుషుడు, ఒకటి స్త్రీ, ప్రతి ఒక్క జాతిని కూడా ఈ ఓడలో సిద్ధపరిచి నువ్వు జాగ్రత్తగా కాపాడవలెను. నోహారుతో మాట్లాడాడు దేవుడు. నోహారును ఆశీర్వదించాడు. హల్లెలూయా, హల్లెలూయా. 10వ అధ్యాయం అదే వచనం మనం చూస్తే ప్రియులారా, వాక్యము సెలవిస్తుంది. ఇది నోహారుకు కుమారులను. ఇక్కడ ఆయన సంతతిని గురించి దేవుడు ఏర్పరిచాడు. నోహారు ఆశీర్వదించబడ్డాడు. ఎవరి మాట విన్నాడు? దేవుని మాట విన్నాడు. మోషే ఆశీర్వదించబడ్డాడు. ఎవరి మాట విన్నాడు? దేవుని మాట విన్నాడు. అందుకే వాక్యం సెలవిస్తుంది, దేవుడట ప్రవచిస్తున్నప్పుడు వినేవారుగా ఉండాలట. అందుకే నోహారు కూడా దేవుని మాట విన్నాడు. విన్నాడు కాబట్టి దేవుడు ఏం చేశాడు? తనను తన కుటుంబాన్ని అందరినీ కూడా ఆ యొక్క ఓడలో దాచిపెట్టాడు. పిల్లరా, నోహారు చాలా దినాలు అందులోనే గడిపాడు. నోహారుకి ఎవరన్నా జవాబు చెప్తారంటే చెప్పిన వాళ్ళు లేరు. నోహారు ఏ రీతిగా ఉన్నాడని మనం చూసుకుంటే ప్రియులారా, వాక్యం సెలవిస్తుంది, కొన్ని కొన్ని పక్షులను, కొన్ని కొన్నిటిని వాడుకున్నాడు. మరి ఇక్కడ వాడుకున్న వీటిలో మనం చూస్తే ప్రియులారా, 5వ వచనం చదవండి. వీరి నుండి సముద్రమును, తీరము నుండి జలములను వ్యాపించెను.
వారి వారి జాతుల ప్రకారము, వారి వారి భాషల ప్రకారము, వారి వారి వంశముల ప్రకారము, ఆయా దేశములలో వారు వేరైపోయిరి.
వారు వారు జాతుల ప్రకారము, వారు వారు భాషల ప్రకారము, వారు వారు వంశముల ప్రకారము, వారాయ దేశములో వారు వేరైపోయిరి.
హాము కుమారులు యెఫెతు అనువారు, రాయము కుమారులు షేబ దాదూను అనువారు, కూషు నిమ్రోదును కనెను.
రాయా అని కుమారులు, షేబ దాదూనను అనేవారు.
కూషు నిమ్రోదును కనెను.
ఆ ఆ ఆ.
అతడు భూమి మీద పరాక్రమశాలి ఆరంభించెను.
ఉండకు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు అంట ఇక్కడ దేవుడు నోహారు పిల్లలను ఏర్పరిచిన తర్వాత నోహారు పరిచర్య చేయించడానికి బహువుగా బహువుగా విస్తరించబడ్డారు. చూసారా? దేవుడు ఏం చేశాడు? ఆశీర్వదించాడు. 100 మంది జనం ఉంటేనే ఆశీర్వదించబడినట్టు కాదు. దేవుడు ఆశీర్వదించుతున్నాడు అంటే దేనందు కార్యం చేయబోతున్నాడో మనం కనిపెట్టే వరకు ఉండాలంట. ఇక్కడ ఎవరున్నారు? అందరూ కూడా దేవుడు ఏం చేశాడు? వారెవ్వరూ కూడా సెలవిస్తుంది ప్రియులారా. దేవుడు నాలుగు ఏపులు కూడా వ్యాపింపజేశాడు జనాలను. అబ్రహాము నోవాహును ఆరాము కనితే తెరాకు వంశీ ఇది. తెరాకు అబ్రహాము నోవాహునకు ఆరామును కనిన ఆరాము లోతును కనిను.
తెరహు అబ్రామును
చూసారా, ఒక వంశంలో ఒక దీవెన అలా ఉండిపోయిందా? లేదు. ఇక్కడికి వచ్చేసరికి అబ్రహాముతో నడిచినప్పుడు చాలా మంది అనుకుంటారు అబ్రహాముకి కొడుకు లోతని. ఇక్కడ ఎవరంటే అబ్రహాం.